అనగనగనగనగా మరో మంచి కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈ కథ పేరు నీకేం తెలుసు. పరమాత్ముడితో ఒక సన్నకారు రైతు ఒకసారి బలంగా దెబ్బలాట వేసుకున్నాడు. నీకు పైరు గురించి ఏం తెలుసు? నీకు ఇష్టమైనప్పుడు వాన కురిపిస్తావు, ఆ కాలంలోనే గాలి వీచేలా చేస్తావు. నీతో పెద్ద గొడవగా ఉంది, మాట్లాడకుండా ఆ పనులన్నీ ఒక రైతుకు అప్పగించరాదు అన్నాడు దేవుడితో. వెంటనే దేవుడు, అలాగా, నాకేం తెలియదా? సరే అయితే ఈనాటి నుంచి గాలి, ఎండ, వాన అన్నీ నీ అజమాయిషీలోనే ఉంటాయి. నువ్వే ఎలాగా ఏ టైంకి రావాలో ఆ టైంకి కురిపించు అని ఆ రైతుకు వరమిచ్చి చక్కా వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ రైతు ఆనందానికి అవధుల్లేవు. ఋతువులు మారాయి, వాన కురవాలి. వెంటనే రైతు వాన కురవాలి అన్నాడు. వెంటనే వాన కురిసింది. వాన ఆగిపోవాలి అన్నాడు. వెంటనే వాన ఆగిపోయింది. వెంటనే అతను తన యొక్క నేలను దున్నాడు. కావలసిన వేగంతో గాలిని విసరమన్నాడు. వెంటనే గాలి విసిరింది. ఆ గాలి విసిరిన తర్వాత అతడు తన పొలంలో విత్తు జల్లాడు. గాలి, వాన, ఎండ అన్నీ రైతు మాట ప్రకారమే జరిగాయి. పైరు పచ్చగా ఏపుగా పెరిగింది. ఆ పొలం చూడడానికి ఎంతో అందంగా ఉంది. సరిగ్గా కోతల కాలం వచ్చింది. రైతు ఒక కంకి కోసాడు. గింజ నులిమి చూశాడు. అద్దిరిపడ్డాడు. ఎందుకంటే గింజ లోపల ధాన్యం లేదు, ఉత్తు ఊక. మరొక కంకి కోసాడు. మరీ దాన్ని నులిమి చూశాడు. దాంట్లో కూడా ఓకే, ధాన్యం లేదు. అలా మొత్తం తాను పండించిన పొలం అంతా చూశాడు. అంతా కూడా ధాన్యం లేకుండా ఉత్తి ఊక మాత్రమే ఉంది. హారి దేవుడా అంటూ అతను బాధపడి దేవుడా అని గట్టిగా కోపంగా ఎలుగెత్తి పిలిచాడు. దేవుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఎండ, వాన, గాలి అన్నీ నన్నే ఇవ్వమన్నావు, నేనే ఇచ్చాను. అన్నీ సరిగ్గా మోతాదుల్లోనే వేశాను. అయినా కానీ నా పంట ఎందుకు పండలేదు? కాలానుగుణంగా ఋతువులకు తగ్గట్టుగా అన్నీ చేసినా పైరులో ధాన్యం రాలేదు ఎందుకు, ఏం అని అడిగాడు. అప్పుడు భగవంతుడు నవ్వాడు.
నీవు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి ఒక చిన్న తేడా ఉంది, చూసుకో. నా అధీనంలో గాలి ఎలా వచ్చేది? బలంగా వీచేది. అప్పుడు అమ్మను కౌగిలించుకునే పిల్లల్లాగా ఆ నారు యొక్క వేళ్ళు భూమి లోపలికి లోతుగా చొచ్చుకొని గట్టిగా భూమిని పట్టుకునేవి. వాన తక్కువైనా నీటి కోసం వేళ్లను నాలుగు పక్కలకి పాకించేది. పోరాటం అంటూ ఉంటేనే చెట్లు తమను కాపాడుకోవడం కోసం బలంగా పెరుగుతాయి. అన్ని వసతులు నువ్వే కల్పించేసరికి పైరేమైంది? సోమరి అయింది. నవనవలాడుతూ పెరిగిందే తప్ప ఆరోగ్యవంతమైన ధాన్యాన్ని అందించాలని దానికి తెలియలేదు. నాకు నీ గాలి, ఎండ, వాన ఇచ్చే పద్ధతిలో సున్నితత్వం కనిపించింది. కానీ నేను అవన్నీ కూడా ఒక్కొక్కసారి వాటికి తగినట్టుగా ఇవ్వడం వల్ల వాటికి తగ్గట్టుగా పంట ధాన్యాన్ని పెంచుకునేది అని చెప్పాడు. వెంటనే ఆ రైతు, అవునా, అయితే నాకు నీ గాలి వద్దు, నీ ఎండ వద్దు, నీ వాన వద్దు, అవి నువ్వే ఉంచుకో, నాకు మాత్రం సరైన ధాన్యాన్ని ఇవ్వి అంటూ రైతు దేవుడికి అవన్నీ తిరిగిచ్చేశాడు. ఇక్కడ చూసారా, జీవితంలో అన్నీ చక్కగా అమిరిపోతే మనకి అంతకన్నా విసుగు శూన్యం వేరే ఉండదు. కష్టాలనేవి మనల్ని ఎప్పుడైతే అదిం పెడతాయో అప్పుడే మనలో చాకచక్యం మరింత పెరుగుతుంది. కాబట్టి సవాళ్ళు అనేవి మనిషికి పరిపూర్ణతనిస్తాయి. ఇక్కడ చెట్టు బలంగా నుంచునే క్రమంలోనే అది ధాన్యాన్ని బాగా ఇవ్వగలుగుతుంది. అంతేగాని మనం సున్నితంగా పెంచితే అది సరైనటువంటి పంటను ఇవ్వలేదు. అలాగే మనిషి కూడా కష్టం అనేది లేకుండా ఏ విధమైన ఫలితాన్ని కూడా అనుభవించడం అనేది అంత తృప్తిని ఇవ్వదు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. మా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.